కడప జిల్లా బద్వేల్ ఎన్నికల సమయంలో వాలంటీర్లకు చంద్రబాబు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో అలసత్వం వహించడం చాలా దారుణమని రాష్ట్ర వాలంటీర్ యూనియన్ అధ్యక్షుడు వెంకట సుబ్బయ్య తెలిపారు. ఈరోజు బద్వేల్ మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం అందజేశారు. వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సర ఎన్నికల్లో కూటమి ప్రభుత్వ సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలన వాలంటీర్లు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వాలంటీర్లకు పదివేల రూపాయల జీతాలు ఇస్తామని వారి ఉద్యోగాలు తొలగించడం అని చెప్పి ఇప్పుడు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా వెనకడుగు వేస్తూ కాలం సాగదీస్తున్నారు. దీనిపై ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకొని వాలంటీర్లకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని తరుణంలో రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లందరూ సీఎం క్యాంప్ ఆఫీస్ వద్ద, జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నాలకు, నిరాహార దీక్షలకు కూడా వెనకడబోమని హెచ్చరిస్తున్నామన్నారు.
నమస్తే అండి, నా పేరు కె వెంకట సుబ్బయ్య, బద్వేల్ మున్సిపాలిటీ వాలంటీర్ని. గత నాలుగు నెలల నుంచి మాకు గౌరవ వేతనం లేక మా బద్వేల్ మున్సిపాలిటీలో వాలంటీర్లందరూ చాలా ఇబ్బంది పడుతున్నాము. అలాగే మాకు కమిషనర్ గారిని ఈరోజు కలిసి మా యొక్క సమస్యల మీద వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా వాలంటీర్ యొక్క ఉద్యోగ భద్రత, మా యొక్క జాబ్ చార్ట్ గురించి, అలాగే వాలంటీర్లను విధుల్లోకి తీసుకొని మా యొక్క వాలంటీర్లని పదివేలు జీతం చేస్తానని కూటమి ప్రభుత్వం ఆ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సార్ గారు చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారము కూటమి ప్రభుత్వం మాట మీద నిలబడుతుందనే ఒక ఆశ భావంతో నాలుగు నెలల నుంచి ఎదురు చూస్తున్నాము. వాలంటీర్ చేయవలసిన పనులన్నీ కూడా సచివాలయం సిబ్బందితో చేపించి మా వాలంటీర్లని చాలా తక్కువ చూపు చూస్తున్నారు. చాలా బాధాకరంగా ఉంది. సో.